Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి జిల్లాల వారీగా మనకి ఎగ్జామినేషన్ డేట్స్ని అయితే రిలీజ్ చేశారు. దీనితో పాటు కొన్ని జిల్లాలకి సంబంధించి హాల్ టికెట్స్ని కూడా ఇష్యూ చేస్తూ హాల్ టికెట్స్ యొక్క పీడిఎఫ్స్ని మనకి అఫీషియల్ వెబ్సైట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ జిల్లాలకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు డిసెంబర్ 7 నుంచి జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మనకి ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంత తక్కువ టైంలో మీరు ఎక్కువ ప్రిపేర్ అయ్యి ఎక్కువ మార్కులు గెయిన్ చేయాలి అంటే మీకోసం 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో తెలంగాణ కోర్టు ఉద్యోగాలకి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్, అలాగే జీకే అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి 10,000 ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి 10,000 ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. దీనితో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకేకి సంబంధించినటువంటి ఆల్ టాపిక్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా 6 మంత్స్ వ్యాలిడిటీతో మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు డెమో పీడిఎఫ్ చూసి, ఫ్రీగా ఉన్నటువంటి పీడిఎఫ్ చూసి ఈ కోర్స్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో BSK jobs అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న తర్వాత హోమ్ పేజ్లో మీకు TS exams అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ 199 రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడే కోర్స్ అయితే తీసుకోండి. రాబోయేటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలకి ఇది మీకు 100% హెల్ప్ చేస్తుంది. ఫ్రెండ్స్, మనకి దాదాపుగా 28 జిల్లా కోర్టులకి సంబంధించి మనకి నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారు కదా. ఆ జిల్లాలకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ అయితే అనౌన్స్ చేశారు. వీటితో పాటు కొన్ని జిల్లాలకి సంబంధించి హాల్ టికెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ జిల్లాలకి సంబంధించిన హాల్ టికెట్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి హైదరాబాద్ జిల్లాకి సంబంధించి 9th డిసెంబర్న మనకి హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. మీకు ఇంకా సమయం అయితే ఉంది కాబట్టి ఎగ్జామినేషన్ డేట్ అయితే మనకి నోటిఫికేషన్ పీడిఎఫ్లో కూడా ఇవ్వలేదు. కొమరం భీం జిల్లాకి సంబంధించి 7th డిసెంబర్న మీరు ఎగ్జామినేషన్ అయితే రాయాలి. హాల్ టికెట్స్ ఇష్యూ చేశారు, వెబ్సైట్లో మీరైతే చెక్ చేసుకోవచ్చు. మంచిర్యాల జిల్లాకి సంబంధించి 8th డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ ఉంది. జయశంకర్ భూపాలపల్లికి సంబంధించి 8th డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. భూపాలపల్లికి 15th December, Bhadradri Kothagudem 8th December, Warangal జిల్లాకి సంబంధించి ఆల్రెడీ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయింది. హనుమకొండ జిల్లాకి సంబంధించి కూడా ఎగ్జామినేషన్ మనకి కంప్లీట్ అయిపోయింది. అలాగే కరీంనగర్ జిల్లాకి సంబంధించి 7th డిసెంబర్న ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లాకి సంబంధించి 14th డిసెంబర్న ఎగ్జామినేషన్ ఉంది. జగిత్యాల జిల్లాకి 7th డిసెంబర్న ఎగ్జామినేషన్, నిజామాబాద్ జిల్లాకి 14th December, అలాగే మనకి మెదక్ జిల్లాకి, సిద్దిపేట జిల్లాకి 7th డిసెంబర్న ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. జనగామ జిల్లాకి సంబంధించి 30th డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ కంప్లీట్ చేశారు. హాల్ టికెట్స్ కూడా అప్పుడు విడుదల చేయడం జరిగింది. నేను ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. 30th నవంబర్న, సారీ డిసెంబర్ కాదు, 30th నవంబర్న జనగామ జిల్లాకి సంబంధించి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మనకి మహబూబాబాద్ జిల్లాకి సంబంధించి 14th డిసెంబర్న ఎగ్జామినేషన్ ఉంది. సంగారెడ్డి జిల్లాకి సంబంధించి 21st డిసెంబర్న ఎగ్జామినేషన్ అయితే ఉంది. సూర్యాపేట జిల్లాకి సంబంధించి ఇంకా మనకి ఎగ్జామినేషన్ డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. ఇంకా హాల్ టికెట్స్ కూడా ఇష్యూ చేయలేదు. నోటిఫికేషన్లో కూడా ఎగ్జామినేషన్ డేట్ ఏంటనేది మనకి సూర్యాపేట జిల్లాకి సంబంధించి ఇవ్వలేదు. సో నేను ఫర్దర్గా అప్డేట్ చేస్తాను. ఇంకా యాదాద్రి భువనగిరి జిల్లాకి సంబంధించి 7th డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకి సంబంధించి 12th డిసెంబర్న ఎగ్జామినేషన్ ఉంది. ఇంకా వికారాబాద్ జిల్లాకి సంబంధించి 21st డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ ఉంది. నల్గొండ జిల్లాకి సంబంధించి 15th డిసెంబర్న ఎగ్జామినేషన్ ఉంది. సో నల్గొండ జిల్లాకి సంబంధించి మనకి 15th డిసెంబర్న ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. వికారాబాద్ 21st December అనమాట. సో తర్వాత చూసుకుంటే మనకి మహబూబ్ నగర్కి సంబంధించి 14th డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ హాల్ టికెట్స్ కూడా ఇష్యూ చేశారు. నారాయణపేట జిల్లాకి సంబంధించి 7th డిసెంబర్న ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. వనపర్తి జిల్లాకి సంబంధించి 8th డిసెంబర్న ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే జోగులాంబ గద్వాల జిల్లాకి 7th డిసెంబర్న ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాకి 22nd డిసెంబర్న ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. నిర్మల్ జిల్లాకి 16th డిసెంబర్న ఎగ్జామినేషన్ ఉంది. నాగర్ కర్నూలు జిల్లాకి 21st డిసెంబర్న ఎగ్జామినేషన్ ఉంది. కామారెడ్డి జిల్లాకి 7th డిసెంబర్న ఎగ్జామినేషన్ అయితే ఉంది. సో నాగర్ కర్నూలు జిల్లాకి సంబంధించి 21st December exam అయినా కూడా మనకి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. సో మీరు నాగర్ కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి వారు కూడా హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తాను. సో డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మనకి చాలా తక్కువ సమయంలోనే ఎగ్జామినేషన్స్ అయితే ఉన్నాయి. ఈ తక్కువ టైంలో మీరు ఎక్కువ మార్కులు గెయిన్ చేయాలి అంటే మేము మీకు 199 రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. అందులో మీకు జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టాపిక్స్కి సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించిన previous papers, static GK, 2024 current అఫైర్స్తో పాటు ఇంకా మీకు చాలా రకాల పీడిఎఫ్స్ అయితే అందులో మీకు అవైలబుల్లో ఉన్నాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అన్ని టాపిక్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ మీకు ప్రీవియస్ పేపర్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే జీకేకి సంబంధించినవి కూడా ఉన్నాయి. డిస్క్రిప్షన్లో మీకు BSK jobs అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్గా మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు యాప్ హోమ్ పేజ్లో TS exams అని చెప్పేసి ఉంటుంది. ఓకే, యాప్ హోమ్ పేజ్లో TS exams అని ఉంటుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత మీకు 199 రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. చాలా తక్కువ టైం అయితే ఉంది మనకి. 7th December నుంచి మనకి ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ కోర్స్ అయితే తీసుకొని ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు తక్కువ టైంలో ఎక్కువ మార్కులు గెయిన్ చేయడానికి మీకు ఆ కోర్స్ అయితే హెల్ప్ చేస్తుంది.
అయితే ఫ్రెండ్స్, మీరు మీ జిల్లాకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ని మీరు ఏ విధంగా చూసుకొని డౌన్లోడ్ చేసుకోవాలనేది చెప్తాను. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఈ ecourts.gov.in అని చెప్పేసి మీకు వెబ్సైట్ లింక్ ఉంది కదా, ఈ వెబ్సైట్ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ కామెంట్ సెక్షన్లో కూడా ఉంచుతాను. మీరు ఆ లింక్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ హోమ్ పేజ్లోకి వస్తారు. ఇక్కడ మీకు తెలంగాణ మ్యాప్తో పాటు డిస్ట్రిక్ట్ వైజ్గా ఉన్నటువంటి ఈ జిల్లాలకి సంబంధించినటువంటి మ్యాప్ కూడా మనకి వాటి యొక్క నేమ్స్తో చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు నాగర్ కర్నూలుకి సంబంధించినటువంటి జిల్లా యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఇక్కడ నేమ్ ఉంది కదా, జస్ట్ ఆ నేమ్ పైన ఆ విధంగా ట్యాప్ చేయండి మీ ఫింగర్తో. ట్యాప్ చేసిన వెంటనే మనకి ఆ నాగర్ కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కిందకి స్క్రోల్ చేయండి. కిందకి స్క్రోల్ చేసినాక మనకి ఇక్కడ Notification అని చెప్పేసి ఉంటుంది సెక్షన్, అలాగే రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఉంటుంది. అయితే మనకి హాల్ టికెట్స్ అనేవి పెడితే ఇక్కడ పెట్టొచ్చు, లేకపోతే రిక్రూట్మెంట్ అనేటువంటి సెక్షన్లో పెట్టొచ్చు, లేదా సర్క్యులర్ నోటీసెస్ అనేటువంటి దానిలో కూడా పెట్టొచ్చు. మ్యాక్సిమం మనకి ఇక్కడ చూసుకుంటే ఈ Notification సెక్షన్లో పెడతారు ఇక్కడ హాల్ టికెట్స్ అని, లేదంటే రిక్రూట్మెంట్ సెక్షన్లో పెట్టడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ హాల్ టికెట్స్ అని చెప్పేసి ఆల్రెడీ ఇష్యూ చేసినటువంటి హాల్ టికెట్స్కి సంబంధించిన పర్టికులర్ లింక్ అయితే యాక్టివేట్ చేయడం జరిగింది. సో దానిపైన క్లిక్ చేసిన వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకోమని చెప్పేసి అడుగుతుంది. డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మనకి ఈ విధంగా హాల్ టికెట్స్ అయితే మనకి ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని నేను చూపించలేను, ఎందుకంటే మనకి ఇది ప్రైవసీ ఇష్యూ అనమాట. వారి యొక్క అడ్రస్ అలాగే వారి యొక్క ఫోటో ఉంది కాబట్టి అవి చూపించకూడదు యూట్యూబ్ రూల్స్ ప్రకారం. కాబట్టి మీరు ఇక్కడ మీకు ఏ రోజున ఎగ్జామినేషన్ ఉంది, ఏ టైంకి ఉంది, ఏ పర్టికులర్ డిస్ట్రిక్ట్, ఏ పర్టికులర్ ఎగ్జామినేషన్ సెంటర్లో మనకి ఎగ్జామినేషన్ ఉందనేది ఇస్తారు. అలాగే మీకు సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్ ఉంటుంది, మనకి ఒరిజినల్ హాల్ టికెట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ ఉంటుంది, అలాగే డూప్లికేట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ కూడా ఉంటుంది. సో మీరు మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్ని ప్రింట్అవుట్ తీసుకొని మీరు ఎగ్జామినేషన్కి అయితే అటెండ్ అవ్వాలి. ఈ విధంగా మీరు మీ జిల్లాకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. కొన్ని జిల్లాలకి సంబంధించి మనకి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేశారు. ఓకే, సో నేను ఆల్రెడీ ఎగ్జామినేషన్ డేట్స్ చెప్పే కాబట్టి ప్రతిరోజు కూడా మీరు ఈ సైట్ని ఓపెన్ చేసి మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే చూసుకుంటూ ఉండండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. ఓకే, సో వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.